ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపు ఆంజనేయ స్వామి జయంతి రోజు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ఎటువంటి సమస్యలున్నా కూడా వెంటనే తీరుతాయి. ఆ రోజంతా కూడా ఈ నామాన్ని పదే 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 మనసులో జపిస్తూ ఉండటమే. అయితే ఆ నామం ఏమిటి అనంటే ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః. మీరు చక్కగా ఆంజనేయ స్వామి వారి ముందు కూర్చుని మనసులో సంకల్పం చేసుకుని ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః ఈ విధంగా ఆ మంత్రాన్ని మనసులో జపించండి. జపించేటప్పుడు ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఫీల్ అవుతూ మీ శరీరం అంతా కూడా ఆ స్వామి ఎనర్జీ అంతా మీ శరీరంలో పాస్ అయినట్లుగా ఫీల్ అవుతూ మీరు చేయాలి. సహజంగా ప్రతి మనిషికి అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు ఈ కలియుగంలో. ఉద్యోగం, ఆరోగ్యం, డబ్బు, సంపద, ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా సమస్య ఏదైనా కానీ ఈ ఆంజనేయ స్వామి యొక్క జయంతి రోజు ఇలా ఎవరైతే చేస్తారో వారి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని వదిలి పారిపోతాయి. మీరు చేయవలసింది చాలా చిన్న క్రియ. పూజలు వ్రతాలు చేయలేని వారు ఈ నామం చదివితేనే అంతటి అద్భుత ఫలితాలు వస్తాయి. మీరు చేయవలసింది ప్రత్యేకించి మీరు గుడిలో కానీ మీ ఇంట్లో కానీ అవకాశం ఉంటే కూర్చుని ఉదయాన్నే వెళ్ళి ఆ స్వామికి నమస్కరించుకుని మీరు పరిపూర్ణంగా ఆ స్వామి పైన విశ్వాసాన్ని ఉంచి ఈ యొక్క నామాన్ని చదవండి. చదువుతూ ఆ స్వామి ముందుగా కూర్చుని మీరు ఇలా భావన చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా ఆ స్వామి అనుగ్రహంతో తొలగిపోయినట్లుగా మీరు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగుతూ ఈ సంవత్సరమంతా ఆరోగ్యంగా ఆనందంగా మీకున్న టెన్షన్స్, భయాలు, అభద్రతా భావాలు అన్నీ మీ నుంచి దూరం అయిపోయినట్లుగా ఫీల్ అవుతూ మీరు భావన చేయండి. ఇలా ఒక అరగంట చేయండి. తర్వాత మీరు ఏ పనిలో ఉన్నా కూడా ఈ నామాన్ని పదే పదే మనసులో జపిస్తూ ఉండండి. ఇలా ఆ రోజు ఎవరైతే ఈ నామం చదువుతారో వారిని పట్టి పీడిస్తున్న నవగ్రహ దోషములు కానీ, దుష్టగ్రహ పీడ కానీ, టెన్షన్స్ కానీ, భయాలు కానీ దూరమవుతాయి. మరి మీకు నమ్మకం ఉందా? ఆచరించి చూడండి. ఇలాంటి పర్వదినాల్లో మనకున్న నెగిటివ్ని దూరం చేసుకోవటానికి మహా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు రేపు ఆంజనేయ స్వామి జయంతి రోజు మీరు ఇది సద్వినియోగపరచుకోండి. మీలో ఉన్న భయాలు, టెన్షన్స్, అభద్రతా భావాలు వెంటనే దూరం అవ్వాలంటే ఈ నామాన్ని ఆ రోజంతా కూడా జపించి తీరాలి. కుదిరితే రెండు పూట్ల ధ్యానం చేయండి, మీకు విశేష ఫలితం కలిగి తీరుతుంది. ఎందుకనంటే మనసా వాచ కర్మణ ఎప్పుడైతే మీ మనసు మీ మాట వింటుందో ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి వెల్లువలాగా వస్తుంది. మీరు ఎప్పుడైతే ఆ స్వామిని నమ్మి విశ్వాసంతో కొలుస్తారో, ఆ స్వామితో మీరు మమేకమవుతారో, ఆ అనుగ్రహం వచ్చినట్లుగా ఫీల్ అవుతారో వెంటనే మీకు శుభం జరిగి తీరుతుంది, మీ కోరికలు తీరి తీరుతాయి. మరి మీకు నమ్మకం ఉందా? ఆచరించి చూడండి, దాని ఫలితం అంతటి అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
నా పేరు హిమబిందు. JKR గారిని ఆరేళ్ల క్రితం కలుసుకున్నాను. చాలా తీవ్రమైన సమస్యల్లో ఉన్నాను. ఇల్లు ఒకటి లేదు, ఉద్యోగం లేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే అప్పుడు ఆయన ఇచ్చిన సజెషన్స్, మంత్రాలు అవి కూడా చేశానండి. గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. దక్షిణావర్త సంఖ్యను తీసుకెళ్ళాను. అప్పుడు పూజ చేసి ఇచ్చారు. అది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టినప్పుడు ఒక పేపర్ మీద రాయమన్నారు. మీకున్న సమస్య ఏంటో రాయండి, రాసి ఆ పేపర్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి అని చెప్పారు. నేను అందులో ఇల్లు కట్టుకోవాలి, నా ఓన్గా నాకు ఉండాలి అని చెప్పి నేను అందులో రాశానండి. రాసినట్టుగానే నాకు ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి. నాకు ఏవైతే సూచించారో అవే జరిగినాయి. ఆయన అంటే నాకు బాగా నమ్మకం అయితే బాగా ఉందండి. యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియోలు నేను చూస్తుంటానండి. నాకు తెలియని ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నా. ఇంట్లో చిన్న చిన్న విషయాలు కూడా మాకు తెలియక కొన్ని పొరపాట్లు జరిగేవి కూడా ఇప్పుడు మేము కరెక్ట్ చేసుకుంటున్నాము. నేనైతే ఆయనకి చాలా రుణపడి ఉన్నాననే చెప్పాలండి. అనంత పద్మనాభ స్వామి వ్రతం రేపు సెప్టెంబర్లో జరగబోతుందని చెప్పారు. దానికి కూడా రావాలనుకుంటున్నాను. ఆయన చెప్పినట్టుగా ఫాలో అయ్యి ఇంకా జీవితం బాగుంటుంది అనే ఒక మంచి ఆలోచనలో, మంచి ఉత్సాహంతో నేనైతే ఉన్నానండి.